Hi, hello, welcome to Namala media. మరి యాంకరింగ్ అంటే ఆషామాషి వ్యవహారం కాదు. విషయం మీద ఎంతో పరిజ్ఞానం ఉండాలి. సబ్జెక్ట్ను ఆశాంతం ఆకలింపు చేసుకోవాలి. సందర్భోచితంగా మాట్లాడడం రావాలి. అవతల వాళ్ళని ఆకట్టుకోవాలి. యాంకరింగ్లో ఎన్నో ఉంటాయి. జస్ట్ మేకప్ వేసుకొని కెమెరా ముందు నించుంటే యాంకరింగ్ కాదు. మరి అంత కష్టం కాబట్టే ఒకప్పుడు టీవీ ఛానల్స్ ఉన్నప్పుడు వేళ్ళ మీద లెక్క పెట్టే అంతమంది మాత్రమే యాంకర్స్ ఉండేవాళ్ళు. మరి అలాంటి యాంకరింగ్ చేస్తున్న వాళ్ళు అంతేకాదు, హీరోలు సైతం జ్ఞాపక శక్తి అనేది చాలా అవసరం. మరి అలాంటిది ఈ మధ్యలో ఎందుకు మరి ఇలా జరుగుతున్నాయో తెలవట్లేదు. ఇంకా 2-3 ఈవెంట్స్లలో మన రాష్ట్ర సీఎం ఎవరంటే తప్పు చెప్పడం వల్ల ఎన్ని పరిణామాలు జరిగినాయో మనకు తెలుసు. ఒకటి, పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ సమావేశంలో allu Arjun గారు మాట్లాడుతూ మన తెలంగాణ రాష్ట్ర సీఎం అంటూ పేరు త్వరగా రాకపోవడంతో తడబడి వాటర్ తాగి మళ్ళీ ఆ సరి చేసుకున్న ఆ పేరు చెప్పడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనకు తెలుసు. మరి మొన్నటికి మొన్న ప్రపంచ తెలుగు సమాఖ్య సదస్సులు జరుగుతున్నాయి. ముగింపు సమావేశానికి మన సీఎం గారు వచ్చారు. సీఎం గారిని ఆహ్వానిస్తూ హోస్ట్గా చేస్తున్నటువంటి బాలాదిత్య, తను నటుడు, anchor, మంచి సాహితీవేత్త, లిరిసిస్ట్, తను welcome చెప్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటూ సంబోధించడం సభికులకి ఆగ్రహాన్ని తెచ్చింది. అందరూ అరవడంతో మళ్ళీ తన తప్పు తెలుసుకొని క్షమించండి అంటూ మళ్ళీ వెంటనే అక్కడే మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అని సంబోధించడం జరిగింది. మరి ఇవి కాకతాళీయంగా జరుగుతున్నాయా, లేదా జ్ఞాపకశక్తి లోపిస్తుందా, లేదా కావాలని చేస్తున్నారా అనేది మాత్రం తెలియట్లేదు. కానీ అలాంటి సభలో సమావేశంలో అంత పెద్దవారు వచ్చినప్పుడు మాట్లాడడం అనేది అయితే అది 100% రాంగ్, చేయకూడదు. అలా ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, చూసి మాట్లాడాలి. మరి ఈ సందర్భంగా తాజాగా srimukhi గారు కూడా ఆ కోవలోకి వచ్చారు. మొన్న సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. దానికి హోస్ట్గా srimukhi గారు వచ్చారు. అందరిని ఇన్వైట్ చేస్తూ ఎదురుగా కూర్చున్నటువంటి దిల్ రాజు శిరీష్లను చూస్తూ శ్రీరాముడు లక్ష్మణుణ్ణి కల్పిత పాత్రలంటూ సంబోధించడం ఒక వర్గం వారికి, హిందూ వర్గం వారికి ఆగ్రహాన్ని తెప్పించింది. మరి ఆమె సర్దుకొని తప్పకుండా తను చేసినటువంటి మిస్టేక్ని తెలియకుండా జరిగిందనేది చెప్పాలి. ఎందుకంటే పరిజ్ఞానంతో రావాలి, తెలిస్తేనే చెప్పాలి. ఇలాంటి చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. ఎందుకంటే అవి ఒక రిలీజియన్కి సంబంధించినవి, ఒక వర్గానికి సంబంధించినవి. వాళ్ళని మనం ఎప్పుడు కూడా మనం సంబోధించకపోయినా పర్వాలేదు, కానీ మనం ఏదో చెప్పాలనుకుని కొన్ని పాత్రల్ని తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. అసలు తెలియకపోతే మాట్లాడకపోవడం చాలా బెటర్. ఎందుకంటే అలా మాట్లాడకపోతే ఎవరు కావాలని అడగరు. కానీ ఏదో తన మాటల్లో ఏదో కొత్తదనం చూపించాలన్న ఒక ఉత్సుకతతో మాట్లాడుతుంటారు. ఏదైనా మరి srimukhi కొత్త anchor కాదు, తెలియంది కాదు, ఎన్నో యాంకరింగ్ ప్రోగ్రామ్ చేసింది, చాలా సీనియర్ మోస్ట్ anchor. మరి అది తెలియకుండా జరిగిందా తెలిసి జరిగిందా తెలియదు, కానీ మొత్తానికైతే తను ఒకసారి అలా మాట్లాడేసరికి ఒక వర్గం వారికి తీవ్రమైన కోపం వచ్చేసింది. ఇవి అనుకోకుండా జరుగుతున్నాయా అనుకోని జరుగుతున్నాయా తెలియదు, కానీ ఇలా జరగడం మాత్రం ముమ్మాటికి తప్పేది. ఇలాంటి వాటిని మనం చెక్ పెట్టాలి. ఇక ముందైనా స్టేజ్ మీదకి వెళ్ళేవారు, మాట్లాడేవారు, అంటే యాంకర్స్ కావచ్చు, వక్తలు కావచ్చు, ఉపన్యాసకులు కావచ్చు, ఎవరైనా సరే ఒకసారి ఇలాంటి వాటిని ఉచ్చరించేటప్పుడు, ఇలాంటి వాటి గురించి మాట్లాడేటప్పుడు నోటుకొచ్చింది అనేసేయొద్దు. తెలుసుకొని ఒకసారి క్లారిఫై అయినాక తెలిస్తేనే మాట్లాడడం బాగుంటుంది. ఎల్లప్పుడూ ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అందించడానికి మీ ముందుకు వస్తుంది Namala media. Please do subscribe Namala media. Thank you.